హలో అండి అందరికీ, నేనైతే ఈరోజైతే రెండు గుడ్లు ఆమ్లెట్ అనేది మీకు తెలుసుంటుంది, కొంతమంది తెలియని వాళ్ళకైతే ఒకసారి చూపిస్తున్నాను. కొద్దిగా ఉప్పు, కారము, అలాగే కొంచెం పసుపు, కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎందుకనేది నేను తర్వాత చెప్తాను. అలాగే రెండు ఎగ్స్ అనేది మనం అందులో అనేది వేయాలండి. వేసిన తర్వాత మనం అలాగ మొత్తం అంతా అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మొత్తం వాటర్ పోసాం కాబట్టి మనకి చాలా బాగా కలుస్తుందండి. అందులో మనం ఎగ్గు, ఉప్పు, కారము, అలాగే పసుపు అనేది వేసాం కదా, బాగా కలుస్తుంది అనమాట. మనం అట్లాగే మూకుడు అనేది పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత అది మొత్తం అంతా అలా స్ప్రెడ్ చేయాలండి. ఎందుకంటే కొంచెం వేసిన మొత్తం అంతా అంటుకుపోయినట్టు తీసేటప్పుడు కూడా మనకి త్వరగా రాదు. అలాగే వేసిన తర్వాత మనం అందులో కొన్ని ఆయిల్ అనేది కాగిన తర్వాత మనం వేసేయాలండి. వేసేస్తే మనకి అట్టు అనేది స్మూత్గా వస్తుంది, తినడానికి కూడా భలేగా ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను కట్ చేసినప్పుడు. అంటే ఎప్పుడు ఒకే నార్మల్గా కాకుండా కొంచెం వెరైటీగా అనేది వేసుకుంటే బాగుంటుంది కదండి. వెరైటీ అంటే మనం అందులో ఏమీ యాడ్ చేయలే, కొన్ని వాటర్ అనేది యాడ్ చేసాము అంతేనండి. మనం తిరిగేయడానికి ఇబ్బంది అని కాదు, కానీ అందులో మనం చిన్నది అనేది పెట్టినాం కదా, త్వరగా కుక్ అవ్వడానికి నేను అలా చేస్తున్నాను అనమాట. మనకి నీట్గా వస్తుంది అనమాట, చూడడానికి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అంతేనండి. మనం అలా మొత్తం అంతా పైన ఉన్నదంతా అందులో వేస్తే నెక్స్ట్ అలా తిరిగి వేసేసుకోవడమే జాయిగా. నేను ఆయిల్ అనేది తక్కువే వేసాను. ఆ తక్కువ వేయడం వలన మనకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట. సరదాగా వేసుకోవచ్చు, లేదంటే పప్పు అనేది అందులో మనం నంచి పెట్టుకోవచ్చు. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చిందో రెండు గుడ్ల ఆమ్లెట్ అనేది నేను అలా వేసాను అనమాట. చూసారు, చూపిస్తాను మీకు, చాలా స్మూత్గా అనేది ఉంటుంది. అదిగోండి ఎంత స్మూత్గా ఉంటుందో. అంతే. చూసారా చూడడానికి ఎంత బాగుందో.